టాలీవుడ్లో హ్యాట్రిక్ బాలయ్య నటించిన daku maharaj మూవీ సంక్రాంతి కానుకగా భారీ స్థాయిలో విడుదలకు సిద్ధమవుతోంది. అయితే ఈ సినిమాపై అనుకోకుండా సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయి. సాధారణంగా సినిమా పాటల్లో రెండు రకాలు. ఒకటి సిచ్యువేషనల్ సాంగ్స్, రెండోది రొమాంటిక్ సాంగ్స్ ఉంటాయి. కానీ ఇటీవల సినిమాల్లో రొమాన్స్ శృతిమించుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ చూడలేని విధంగా మన దర్శకులు రొమాన్స్ డోసు పెంచుతున్నారు. ముఖ్యంగా రొమాన్స్ వల్గర్గా ఉండటమే కాకుండా అసహించుకునేలా ఉంటూ సదరు సినిమాలు జనాల చేత చీ అనిపించుకుంటున్నాయి. స్టార్ హీరోల సినిమాలంటే గతంలో చూడముచ్చటగా ఉండేవి. అయితే మాస్ పేరుతో పిచ్చి పిచ్చిగా స్టెప్పులేస్తే జనాలు విజిల్స్ వేస్తారని కొరియోగ్రాఫర్లు భావిస్తున్నట్టు ప్రస్తుత సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ బాలయ్య సినిమా daku maharaj అని చెప్పొచ్చు. ఈ మూవీ నుంచి dabidi dibidi సాంగ్ను విడుదల చేయగా ఇందులో హీరోయిన్ urvashi rautelaతో బాలయ్య వేసిన స్టెప్పులు ఇండస్ట్రీలోనే కాకుండా పబ్లిక్లోనూ హాట్ టాపిక్గా మారాయి. నిజానికి ఇది ఐటెం సాంగ్. ఐటెం సాంగ్లో హీరోయిన్లు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుని డ్యాన్సులు చేస్తుంటారు. పూరి జగన్నాథ్ ఐటెం సాంగ్స్ ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పోకిరి సినిమాలో ఇప్పటికింకా నా వయస్సు ఇంకా 16 అంటూ ముమైత్ ఖాన్ వేసిన స్టెప్పులు కుర్రకారును ఊర్రూతలూగించాయి. అప్పటి నుంచి ఐటెం సాంగ్స్ తీరు మారిపోయింది. అప్పటి వరకు ఐటెం సాంగ్ అంటే హీరోయిన్ డ్యాన్స్ గురించే మాట్లాడుకునేవాళ్ళు. కానీ పోకిరి వచ్చినప్పటి నుంచి ఐటెం సాంగ్లో లిరిక్స్ను కూడా అందరూ గమనిస్తున్నారు. తాజాగా విడుదలైన dabidi dibidi సాంగులో కూడా లిరిక్స్ వల్గర్గానే ఉన్నాయి. దానికి తోడు dabidi dibidi అనే లిరిక్ వచ్చినప్పుడల్లా బాలయ్య హీరోయిన్ బ్యాక్ను తబలా వాయించేశాడు. దీంతో అంతా చీచీ ఇదేం స్టెప్పులు అంటూ బాలయ్యను తిట్టిపోస్తున్నారు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూతురి వయసులో ఉన్న హీరోయిన్తో ఇలా ప్రవర్తించడం సరికాదని నీతులు చెబుతున్నారు. బాలయ్య ఫ్యాన్స్ ఈ స్టెప్పులను సమర్థించుకుంటున్నా మెజారిటీ అభిమానులు మాత్రం విమర్శలు చేస్తుండటం గమనించాల్సిన పాయింట్. అయితే 2 నెలల కిందట వచ్చిన మిస్టర్ బచ్చన్ సినిమాలోనూ ఇదే తరహాలో స్టెప్పు ఉండడంతో అప్పట్లో రవితేజను అంతా తిట్టిపోశారు. భాగ్యశ్రీ బోర్సే డ్రెస్సుకు వెనుక వైపు ఉన్న జేబులలో రవితేజ చేతులు దూర్చడం హాట్ టాపిక్ అయింది. అసలు హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే వయసెంత, రవితేజ వయసెంత అంటూ చీవాట్లు పెట్టారు. ఈ విమర్శలు ఇక్కడితో ఆగలేదు. పుష్ప 2 మూవీలో ఫీలింగ్స్ సాంగ్స్లో అల్లు అర్జున్ రష్మిక స్టెప్పులపైన దండయాత్ర చేశారు. అల్లు అర్జున్ హీరోయిన్ రష్మిక నడుము లోపలి వరకు చెయ్యి పెట్టి వేసే స్టెప్ మీద నెట్టింటో తీవ్ర విమర్శలొచ్చాయి. ఆడియన్స్ చేత విజిల్స్ వేయించాలంటే ఇంత చండాలంగా స్టెప్పులు చేయించాలా అంటూ అంతా నోరెళ్లబెట్టారు.
ఇప్పుడు సీనియర్ హీరో బాలయ్య ఇదే తరహాలో స్టెప్పులు వేయడంతో ఒక వర్గం అభిమానులు అదే పనిగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. బాలయ్య ఈ మధ్య వయసుకు తగ్గ పాత్రలు చేస్తున్నాడని అనుకునేలోపే ఇలా వల్గర్గా స్టెప్పులు వేయడం సరికాదని అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్పై ఓ రేంజ్లో తిట్టదండకం మొదలుపెట్టారు. అయితే గతంలో gharana mogudu సినిమాలో ఓ పాటలో మెగాస్టార్ chiranjeevi ఏకంగా హీరోయిన్ వాణి విశ్వనాథ్ జాకెట్ మధ్యలో నుంచి జుగుప్స కలిగించేలా సైకిల్ నడుపుతాడు. మరి అప్పుడు chiranjeevi చేసిందేంటి అంటూ ఆ పాటను అడ్డం పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్, మెగా అభిమానులను ప్రశ్నిస్తున్నారు. తమ హీరోను వేలెత్తి చూపే ముందు కేంద్ర మంత్రిగా చేసిన చిరు చేసిందేంటి అంటూ నిలదీస్తున్నారు. ఇలాంటి స్టెప్పులు ఎవరు వేసినా ఎంకరేజ్ చేయకూడదని, ఇవి సమాజానికి చెడు సందేశాన్ని అందిస్తాయని సలహాలు ఇస్తున్నారు. ఏదేమైనా dabidi dibidi song సినిమాలో ఎలా ఉంటుందో కానీ సోషల్ మీడియాలో అందరి అభిమానులను dabidi dibidi చేస్తుండటం ఇండస్ట్రీ వర్గాలను షాక్ చేస్తోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.